శోభా తెలుగు టీవీకి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. తెలంగాణలో మరో గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్, పదహారు మంది విద్యార్థులు అస్వస్థత. హైదరాబాద్ బాగ్ లింగంపల్లి మైనార్టీ గురుకుల పాఠశాలలో రాత్రి భోజనం చేసిన అనంతరం తీవ్ర అస్వస్థతకు గురైన పదహారు మంది విద్యార్థులు. వాంతులు, విరోచనాలతో అవస్థ పడుతున్న విద్యార్థులను కింగ్ కోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పాఠశాల సిబ్బంది.
సూపరింటెండెంట్ తీసుకుని
చంద్రబాబు మరియు లోకేష్ ఎప్పుడూ రుణపడి ఉంటా. జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ భూపతిరాజు సాయిబాబు రాజు వర్మ రాజోలు మండలం పొదరాడ గ్రామంలో జిఎస్ఎల్ గార్డెన్స్ లో సాయిబాబా రాజు మీడియాతో మాట్లాడుతూ,
కట్టా సూరిబాబు గారు, కట్టా సూరిబాబు గారు,
త్వరలోనే వెలుగొండ ప్రాజెక్ట్.
తాటిపాక తాటిపాక గ్రామ శాఖ.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రింట్ మీడియా అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ రోజున నా పేరు భూపతిరాజు ఈశ్వరరాజు వర్మ సాయిబాబు రాజు, నాది రాజోలు నియోజకవర్గం అండి. ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్నాను. అయితే ఈ రోజున మన నాయకులు, మన ప్రీతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు నాకు ఈ రోజున ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గా ఈ రోజున నన్ను నియమించడం, వారు నాపై ఉన్న నమ్మకం దానికి నిజంగా ఆ వారికి నేను కృతజ్ఞుణ్ణి.
అదేవిధంగా దీంట్లో భాగంగా మన ఇన్ఛార్జ్ గారు అమూల్య గారు, అలాగే మన అందరి ప్రీతమ నాయకులు మన ఎమ్మెల్యే గారు, వారి కృషి, అలాగే మన నాయకుల యొక్క కృషి వల్ల నాకు ఈ అవకాశం కల్పించారు. దీన్ని సద్వినియోగం చేసుకుని ఈ రాజోలు నియోజకవర్గంలో ఏదైతే ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ మన కూటమి నాయకత్వంలో కూటమి శ్రేణులందరినీ కూడా అప్రమత్తం చేస్తూ పార్టీని ఈ రాజోలు నియోజకవర్గంలో బలోపేతం చేయడానికి నా శక్తివంతం లేకుండా కృషి చేసి భవిష్యత్ కాలంలో మన కూటమి ఏ ఎన్నికలు వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఈ నియోజకవర్గం ఒక మంచి శక్తిగా రూపొందించడానికి మన నాయకులు, మన ఇన్ఛార్జ్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, పెద్దలందరికీ కూడా ప్రతి క్షణం తోడ్పాటుగా ఉంటూ పార్టీ అభివృద్ధికి, అలాగే కార్యకర్తలు, మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు యొక్క సంక్షేమానికి వారి యొక్క బాగోగులు ఏదో ప్రతి క్షణం కూడా అందుబాటులో ఉంటూ ఈ యొక్క ఏదైతే నాకు ఈ పదవి ఇచ్చారో ఆ పదవికి న్యాయం చేస్తా చేస్తానని, దానికి నా మీద ఉంచిన నాయకులు ఉంచిన మన ప్రీతమ నాయకులు ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా దానికి ఒక మంచి కృషి చేసి దానికి నేను న్యాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. నేను అమూల్య గొల్లపల్లి, రాజోల్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాట్లాడుతున్నాను. ఈ రోజు మా రాజోల్ నియోజకవర్గంలో పండగ వాతావరణం నెలకొంది. దానికి ముఖ్య కారణం ఈవేళ మన తూర్పు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాకి మన సాయిబాబా రాజు గారిని గ్రంథాలయ చైర్మన్ గా మన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మమ్మకి ఇక్కడికి అనౌన్స్ చేయటం అనేది మాకు అందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. నన్ను సుమారు రెండున్నర నెలల క్రితం ఇక్కడ ఇన్ఛార్జ్ గా పంపించినప్పుడు ఎటువంటి ఆనంద ఆనందకరమైన ఒక వాతావరణం ఇక్కడ నెలకొందో ఈవేళ మరొకసారి అటువంటి వాతావరణం మరొకసారి నెలకొంది. మేము ఇంకా రెట్టించిన ఉత్సాహంతో టీడీపీని ముందుకు తీసుకెళ్ళటానికి ఇది ఒక మంచి అనౌన్స్మెంట్ అండి. మే నన్ను ఇక్కడ ఇన్ఛార్జ్ గా పంపించినప్పుడు ఎంత కన్సర్న్ అయితే ఉంది రాజోల్ నియోజకవర్గం పట్ల అనేది ఒకటి ప్రూవ్ అయిందో, ఇంకా టీడీపీకి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఇంకా ఈ నియోజకవర్గం పట్ల ఇంకా కన్సర్న్ ఉంది, ప్రేమ ఉంది అనేది ఇదొకసారి మరొకసారి రుజువైంది. దీన్ని మేము దీన్ని ఎంతో ఆనందంతో స్వాగతిస్తూ మరి ముందుకు మేము పార్టీని తీసుకెళ్ళటానికి ఇది ఒక బూస్టర్ లాగా మాకు పనిచేస్తుందని మా నియోజకవర్గం తరఫున అందరికీ కూడా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంకేమంటారు? మీరుంటే వైబ్రేషన్ సార్ కూడా అసలు. తాటిపాక గ్రామ శాఖ అవుతుంది. కట్టా సూరిబాబు గారు, కట్టా సూరిబాబు గారు, తాటిపాక, తాటిపాక గ్రామ శాఖ.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రింట్ మీడియా అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ రోజున నా పేరు పోప్తరాజు ఈశ్వరరాజు వర్మ సాయిబాబురాజు, నాది రాజోలు నియోజకవర్గం అండి. ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్నాను. అయితే ఈ రోజున మన నాయకులు, మన ప్రీతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు నాకు ఈ రోజున ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గా ఈ రోజున నన్ను నియమించడం, వారు నాపై ఉన్న నమ్మకం దానికి నిజంగా ఆ వారికి నేను కృతజ్ఞుణ్ణి. అదేవిధంగా దీంట్లో భాగంగా మన ఇన్ఛార్జ్ గారు అమూల్య గారు, అలాగే మన అందరి ప్రీతమ నాయకులు మన ఎమ్మెల్యే గారు, వారి కృషి, అలాగే మన నాయకుల యొక్క కృషి వల్ల ఏదో ప్రతి క్షణం కూడా అందుబాటులో ఉంటూ ఈ యొక్క ఏదైతే నాకు ఈ పదవి దానికి ఒక మంచి కృషి చేసి దానికి నేను న్యాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ప్రాజెక్టును పూర్తి చేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తాం. రాష్ట్ర మంత్రి నిమ్మల రామానాయుడు, మార్కాపురం శాసనసభ్యులు Kandula Narayana Reddy, Yerragondapalem T D P incharge Guduri Erixion Babu. Scrolling points చూద్దాం. మరిన్ని Latest updates కోసం చూస్తూనే ఉండండి Shobha Telugu T V.